శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి ఈ వారంలో జరిగేటువంటి రాబోయేటువంటి వార ఫలితాల గురించి మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి మేషరాశి వారికి ఈ వారంలో ఎలా ఉండబోతుంది? ఈ వారం మత ప్రవృత్తి మీలో అభివృద్ధి చెందుతుంది. ఈ కారణంగా మీరు మీ సన్నిహితులు మరియు స్నేహితులతో ఒక మత స్థలాన్ని సందర్శించడానికి ఒక ప్లాన్ చేస్తారు. ఎక్కడైతే మీరు ఒక సాధువు యొక్క ఆశీర్వాదం పొందుతారో అది మీకు చాలా మానసిక సమస్య నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఈ సమయంలో మీరు సమాజంలోని చాలామంది గౌరవప్రదమైన వ్యక్తులతో కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఈ సమయంలో మీరు వారి విభిన్న అనుభవాల నుండి వారి ఊహలను మరియు కొత్త ప్రణాళికలను సృష్టించడం కూడా కనిపిస్తుంది. భవిష్యత్తులో మీ డబ్బును తెలివిగా మరి ఇంకా తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది మీకు సహాయం పడుతుంది. ఈ వారం మీ స్నేహితులలో ఎవరికైనా మీ భావాలను, అంటే మీ వ్యక్తిగతంగా ఉన్నటువంటి మీ భావాలను వ్యక్తం చేయక చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఆ వ్యక్తిత్వ విశ్వాసాన్ని సద్వినియోగం చేసుకుంటారు వాళ్ళు. చేసుకొని వాళ్ళ ద్వారా మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ భావాలను, మీ మనసులో ఉన్నటువంటి సమస్యను మీకు మీరే పరిమితం చేసుకోండి. అది మీకు చాలా మంచిది. మీరు గతంలో మీ కెరీర్లో కొంత నిరాశను అనుభవించినట్లయితే ఈ వారం విషయంలో కొంచెం కోలుకోవడం అనేది ప్రారంభిస్తాయి. మీ వ్యాపారం సానుకూల దిశలో పయనిస్తుంది. దాంతోపాటు మీ మానసిక ఒత్తిడి నుండి కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఈ వారం చాలామంది విద్యార్థులకు విద్యతో పాటు ఇతర కోర్సు కార్యకలాపాలలో తమను తాము బాగా ప్రదర్శించుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని అనేక ఇతర కోర్సు కార్యకలాపాలతో పాటు అధ్యయనాలు మరియు రచనలతో అంచనా వేస్తారు. కాబట్టి ప్రతి దానిలో మీరు పాల్గొనడం ద్వారా మీ ఉత్తమమైనటువంటి పనితీరును చాలా కష్టపడి చేయాలి. ఈ వారం మీకు మరి మరియు మీ జీవిత భాగ్యస్వామికి సరైన సంభాషణ లేకపోవడం వల్ల మీ మధ్య కొంచెం అపార్థాలు, అనర్థాలు, సమస్యలు కొంచెం తలెత్తవచ్చు. కాబట్టి మీరిద్దరూ కూడా కలిసి కూర్చొని ప్రతిదానిపైన సరిగ్గా కమ్యూనికేట్ చేయడం మరియు ఆ విషయాలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. చంద్రునికి సంబంధించి బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారంలో మీరు మతపరమైనటువంటి ప్రవృత్తులు అభివృద్ధి చెందుతాయి. ఈ వారం కొంచెం మానసిక సమస్యగా ఉన్నటువంటి వారికి, అలాగే శత్రువుల బాధల నుంచి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలకి ఈ యొక్క మంత్రాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు పఠించినట్లయితే చాలా ఫలితాలు జరుగుతాయి వీరికి. ఆ మంత్రం ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు పఠించండి. మంచి మంచి అద్భుతాలను మీరు చూస్తారు. శ్రీమాత్రే నమః.